నేను పిలవగానే వచ్చిన నా సంఘస్థులు మరి నా బంధువులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, గడిచిన సంవత్సరం అంతా దేవుడు తన రెక్కల కింద దాచి తన సజీవ లెక్కలో ఉంచి నన్ను నా కుటుంబాన్ని క్షేమంగా ఉంచిన నా దేవునికి వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను. మరియు నాకు పోయిన సంవత్సరం వాగ్దానం ఇచ్చిన నా దేవుడు ప్రభావము ఆయనలో నుండి వచ్చి అందరినీ స్వస్థపరచును. లూకా ఆరు పంతొమ్మిది పంతొమ్మిది దేవుడు నాకు ఆ వాగ్దానం ఇచ్చిండు. ఆ వాగ్దానం పట్ల నేను లాస్ట్ ఇయర్ ప్రే చేసుకోలే, కానీ ఈ సంవత్సరం దేవుని కృప బట్టి నేను ప్రా ప్రార్థించుకున్నా. ప్రతిరోజు నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్రతిరోజు ప్రార్థించుకున్నా దేవునికి. కానీ దేవుడు నాకు మంచి, నా కుటుంబానికి కానీ నా పిల్లలకు కానీ చిన్న చిన్న రోగాలు ఇచ్చిండు. అది నేను దానికి భయపడలేదు. దేవుడు నాకు ఎప్పుడూ స్వస్థపరుస్తాను వాగ్దానం ఇచ్చిన నా దేవుడు గొప్ప దేవుడు అని నేను ప్రార్థించుకున్నా. మరి అదేవిధంగా నన్ను, నా కుటుంబాన్ని, నా పిల్లలను, నా బంధువులను అందరినీ క్షేమంగా ఉంచిన నా దేవునికి వందనాలు. క్షేమంగా అంటే ప్రతి చోటుకెళ్ళి ప్రతి క్షేమంతో ఇంటికి వస్తున్నారు. ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోతారు, అటు ఇటు తిరుగుతారు. కానీ నా దేవుడు నా కుటుంబాన్ని, నన్ను, నా బంధువులందరినీ క్షేమంగా ఉంచిన నా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అదేవిధంగా ఈ సంవత్సరం దేవుడు నా పట్ల అంటే సిద్ధు పట్ల చాలా అంటే చాలా భయపడ్డా నేను. ఏంటంటే లాస్ట్ పోయిన మూడు నెలల క్రితము సింధుకు ప్రతి ఈ సంవత్సరం అయితే చాలా అనారోగ్యము, కానీ భయపడలేదు నేను, ఎందుకంటే నాకు దేవుడు ఉన్నాడని. మరి ఎందుకంటే సింధుకు చెవులో నొప్పి లేచింది. నొప్పి లేచినప్పుడు హాస్టల్కి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక హాస్పిటల్కి వెళ్ళిన, హాస్పిటల్కి వెళ్తే ఆయన అంటుండు లోపల హోల్ పడ్డది, పాపకు ఆపరేషన్ చేయాలి, యాభై వేలు అయితే యాభై వేలు అయితే ఇట్లా చెప్తున్నాడు. ప్రభువా ఏంటిది ఇది నాకు పరీక్ష? మరి నా పాప విషయంలో ఎప్పుడు చూసినా ఈమెకి ఏదో ఒకటి శోధన వెంటాడుతూనే ఉంది ప్రభువా, మరి నా బిడ్డకు స్వస్థపరచు నీవే. నా నేనైతే ఒంటరిగా ఉన్నా, మరి నా భర్తకు కూడా ఉద్యోగం లేదు ప్రభువా, ఎనిమిది నెలలు అవుతుంది ఇంటి దగ్గరే ఉన్నాడు, మరి నువ్వు కాపాడువాడవు నువ్వే అని ముందుకు అడిగేసి నా భర్తకు కూడా నేను ధైర్యం చెప్పిన, నాకు దేవుడు ఉన్నాడు, నేనే దేనికి భయపడనని ముందుకు అడిగేసి ముందుకు వెళ్ళి మళ్ళీ తర్వాత అన్నకు చెప్పినన్నా సింధుకి ఇట్లా అవుతున్నదన్న ఆత్మీయతనికి చెప్తే భయపడకురా, మరి సంగారెడ్డిలో హాస్పిటల్ ఉంది అక్కడ చూపించు, అంతగా భయపడను ఇది లేదు, అక్కడ చూద్దాం ఏమంటాడు అంటే హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ చూపించిన. అక్కడ చూపిస్తే ఆయన అన్నాడు, ఏం కాదమ్మా ఎందుకు ఇంత భయపడుతున్నావు నువ్వు, ఆపరేషన్ వద్దు ఏమొద్దు, మంచిగా అవుతుంది, మీకు ఒక వారం రోజులలో మంచిగా అవుతుంది అని చెప్పిండు. అప్పుడు చాలా నేను అనుకున్న, ప్రభువా దిక్కులేని వారికి దేవుడు దిక్కు అంటావు కదా ప్రభువా, నువ్వే నాకు తోడున్నావు అనేసి పాపం తీసుకొని ఇక మంచిగా అయింది. రెండు రోజులకే మంచిగా అయింది, హాస్టల్కి పంపించేసిన. అప్పుడు ఇక మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చినాక మళ్ళా నాలుగైదు రోజుల నుంచి మళ్ళీ పాపకు ఫీవరు అది ఇది. ప్రభువా నువ్వే నాకు తోడున్నావు తండ్రి, నా పిల్లలకు కంచె ఉంచుతా నేను వాగ్దానం చేసిన నా దేవుడవు, నీ పట్ల నేను చాలా రుణపడిన ప్రభువా, నాకు ఎన్నో మేలులు చేసిన దేవుడవు. నేను ఒకప్పుడు ప్రార్థించినప్పుడు నాకు ఏది ఇవ్వలేదు అని నాకు లేదు, సమస్తం ఇచ్చిండు నా దేవుడు. ఏది నేను అడగలేదు. నా గర్భంలో నేను పన్నెండు సంవత్సరాల తర్వాత ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నా గర్భంలో ఏముందో నాకు తెలుసా? డాక్టర్లు చెప్పాను కానీ నేను నమ్మలేదు. ఎందుకంటే దేవుడు చేసింది గొప్ప కార్యం. కడుపులో ఏమున్నదో నాకు తెలియదు, కానీ నేను దేవుని మీద విశ్వాసంతో నేను ఉంచిన ప్రభువా నువ్వు నాకు తోడున్నావు. నేను పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు బిడ్డ పుడితే నేను ఎంతమంది ముంగట, సంఘం ముంగట, నా ఆత్మీయ తల్లి కూడా తండ్రి తల్లి కూడా తలదించుకొని బ్రతికే పరిస్థితి వస్తుంది అన్నప్పుడు దేవుడు నా కుమారుని ఇచ్చి నా సంఘాన్ని, నా ఆత్మీయ తల్లి నన్ను ప్రతి ఒక్కరి దగ్గర తలెత్తుకొని నిలబెట్టిన నా దేవుడు. మరి ఇప్పుడు నేను నిరాశపడితే నా దేవుడు నా దేవునికి నేను అవమానపరిచినట్టు అవుతుంది. ప్రభువా నేను దేంట్లో కూడా నిరాశపరచొద్దు, నన్ను ఇలా నిలబెట్టు, నువ్వు ప్రతి క్షణం నిలబెట్టు, డబ్బున్నా లేకున్నా నీ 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 జ్ఞానము చేత నన్ను నిలబెట్టు అన్నప్పుడు దేవుడు ప్రతి చోట నన్ను జ్ఞానము చేత నిలబ నిలబెట్టిండు. ఎన్ని అవమానాలు వచ్చినా ఎన్ని వచ్చినా కానీ దేవుడు నన్ను నిలబెట్టిండు. దేవుడు నామానికి స్తోత్రములు. మరి అదేవిధంగా నా భర్తకు మంచి ఆరోగ్యం ఇచ్చిండు ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఏదో ఒకటి అంటుంటే కానీ నా దేవుడు నా భర్తను చాలా ఆరోగ్యంగా ఉంచిండు. దేవుడు నామానికి అది స్తోత్రములు. మరి నా కుటుంబము ఇచ్చిన నా ముగ్గురు బిడ్డలు మంచి ఆరోగ్యం చేత దేవుడు మంచిగా ఉంచినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అదేవిధంగా నా నాకైతే తల్లిదండ్రులు ఒకప్పుడు నేను చాలా అంటే చాలా ఘోరంగా ఎట్లా అంటే నాకు అన్నదమ్ములు ఉన్నా లే లేరు అన్న పరిస్థితి నాకు అట్లా అనిపిస్తుండే ఒకప్పుడు. కానీ ఇప్పుడు నాకు తండ్రి తల్లి మా అన్న ప్రతి క్షణం మా అన్న నాకు తోడున్నాడు. అన్న నాకు ఇది ఈ ఆపద వచ్చిందంటే ఒక రెండు నిమిషాలలో మా జీవనాన్ని నా ముందు వచ్చి నిలబడతాడు. నాకు నాకు అనిపించింది ప్రభువా నాకు ఒకప్పుడు తండ్రి లేడు అని బాధపడేదాన్ని, కానీ నా తండ్రి లాంటిగా నాకు తల్లి అయి తండ్రి అయి మా అన్న నిలబెడుతున్నావు ప్రభువా. నాకు చిన్న ఆపద వచ్చినా నా తండ్రి లాగా వచ్చి నిలబడుతున్నాడు. నాకు నాకెంత ఆనందం అంటే నా ముగ్గురు అన్నలు ఎంత ప్రేమ చూపిస్తారంటే, ఒకప్పుడు నేను వాళ్ళనే తిట్టేదాన్ని అరిచేదాన్ని, కానీ వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఫోన్ చేసి మాట్లాడుతుంటే నాకు బాధ కష్టం, నాకు ఇది లేదు అన్న కొదవలేదు, నాకు ఏమున్నా లేకున్నా ఏం తిన్న తిననికి లేకపోయినా పర్లేదు ప్రభువా, నా కుటుంబం అంతా నాతోటి ఇట్లా ఉండాలి అని నేను చాలా ఆశపడ్డా. ఎందుకంటే ప్రతి రోజు నేను ఒకప్పుడు అంటుంటే నాకు ఎవ్వరు దిక్కులేరన్న బాధతో ఉంటుంటే నేను, కానీ నాకు మా అన్న మా అన్నలు ముగ్గురు అన్నలకి ఇప్పుడు ఎంత ప్రేమతో ఉన్నారంటే నన్ను అది అసలు నేను ఆ ప్రేమను వర్ణించలేను. చాలు ప్రభువా నాకు ఇలాంటి ప్రేమ జీవితాంతం ఉంటే చాలు, నాకేమున్నా లేకున్నా చాలు అని దేవునికి ప్రతిరోజు కోరుకుంటున్నాను.
మరి అదే విధంగా నలభై రోజులు ఉపవాసం ఉండే కృపనిచ్చిండు నా దేవుడు నాకు. సింధు నలభై రోజులు ఉపవాసం ఉన్నది. మళ్ళీ జుంటి పది రోజులు ఫుల్ ఫాస్టింగ్ ఉంది. ఫుల్ ఫాస్టింగ్ ఉండి, ఫుల్ ఫాస్టింగ్ అంటే అసలు ఏం తినలేదు ఆమె, వాటర్ తాగాలి, మా స్కూల్కి వెళ్ళాలి రావాలి. పది రోజులు ఉన్నది. పది రోజుల తర్వాత ఫుల్ ఫాస్టింగ్. నేనన్నా వద్దు బిడ్డ నువ్వు ఉండలేవు, ఎందుకంటే చాలా నీరసంగా అయిపోయినావు తల్లి వద్దు అని అంటే, మమ్మీ నేను ఉంటా అంటే మళ్ళీ వాళ్ళ డాడీ తిట్టిండు, ఒక పూట నేను అన్నం తిని ఫుల్ ఫాస్టింగ్ ఎట్లుంటావు బిడ్డ నువ్వు వద్దు అంటే ఇంకా మానేసింది ఆమె. కానీ సింధు మాత్రం నలభై రోజులు హాస్టల్లో ఉండి ఆమెకు ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా అంతమంది ముంగట హాస్టల్లో నలభై రోజులు ఉపవాసం ఉండి ఆమె ఆమె పట్ల దేవుడు ఆమె ఏం దేవుని పట్ల కోరుకుందో అది నెరవేర్చాలని నేను ఆశపడుతున్నా. దేవుని నామానికి స్తోత్రములు. ఎందుకంటే నా భర్త నేను ఈ నా కుటుంబం మొత్తం నలభై రోజులు ఉపవాసం ఉండే కృపనిచ్చిండు దేవుడు, వందనాలు. మరి అదే విధంగా నేను నలభై రోజులు సంఘంలో ఉండడానికి నాకు ఉద్యోగంలో చాలా క్రిటికల్ అంటే చాలా, కానీ శారదకు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే అక్క నాకు ఫస్ట్ షిఫ్ట్ అయ్యంటే ఫస్ట్ షిఫ్ట్ వేస్తుంది. ఎంతమంది తిట్టినా ఎంత అవమానపరిచినా కానీ పాపం ఆమె నా మా సంఘం మా చర్చికి వెళ్తుంది ఆమె అనేసి ఎంతమంది ఎన్ని మాటలు అన్నా కానీ నాకు సంఘంలో ఉండే కృపనిచ్చింది. అక్కకు వందనాలు చెప్తున్నా. ఎందుకు మాట చెప్తున్నా అంటే ఆమె నాకు డ్యూటీలు అంటే చాలా అంటే చాలా, మీకు తెలుసా కంపెనీ గురించి, అయినప్పటికీ కూడా ఆమె ఎంతమంది నన్న కానీ మామూలుగా కానీ చాలా మాకు ఎంత హెల్ప్ చేస్తుంది అంటే చాలా హెల్ప్ చేస్తుంది. డాడీ గారిని గుర్తు చేసుకొని కూడా చాలా హెల్ప్ చేస్తుంది. అయ్యో చిన్న బాబు ఉన్నాడు కదా అని చాలా అంటే చాలా నా పట్ల అక్కకు వందనాలు చెప్తున్నాను. ఎందుకంటే నేను నలభై రోజులు ఉపవాసం ఉండి నలభై రోజులు సంఘంలో ఉండే కృపనిచ్చిన నా దేవునికి అక్క పట్ల గొప్ప కార్యం నాకు నాకు ఇచ్చినందుకు. ఒక్కరోజు డుమ్మ కొడితే నేను ఏమే అంటే నేను కోరుకున్నది కాదేమని భయం వేస్తుండే, కానీ దేవుడు నాకు నలభై రోజులు ఉండే కృపనిచ్చిండు. దేవుని నామానికి వందనాలు. మరి అదే విధంగా నా కుటుంబాలు, మా తాతయ్య కానీ అందరికి ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం ఇచ్చిండు దేవుని నామానికి స్తోత్రములు. మరి నా బిడ్డల గురించి ప్రార్థించండి. నా బిడ్డ ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుంది. పాపకు మంచి ఆరోగ్యం రా కావాలని. ఆమెకి మధ్య మధ్యలో ఎప్పుడు చూసినా ఫీవర్ అంటది, అది అంటది, చాలా సిక్ అయిపోతుంది ఆమె. ఆమె మంచి చదువుకోవాలని ప్రార్థించండి. జుంటి టెన్త్ క్లాస్ ఉంది, జుంటి ఫస్ట్ ర్యాంక్ రావాలని ప్రార్థించండి. సింధుకు నీట్లో మంచి మార్క్స్ కావాలని ప్రార్థించండి. నా కుటుంబం కోసం ప్రార్థించండి. మరి అదేవిధంగా మా అత్త, మా అమ్మ, మా అమ్మకు మా అమ్మకు ముఖ్యంగా అంటే మా అమ్మకు రక్షణ లేదు, మా జీవనన్నకు రక్షణ లేదు, మా మా రాజుకు రక్షణ లేదు. మరి వీళ్ళు ముగ్గురు రక్షణ తీసుకోవాలని నేను ప్రార్థించిన నలభై రోజులు దేవుడు కార్యం చేశాడు. ఎందుకంటే నేను దేవుణ్ణి అడిగింది నాకు ఏది కాదన్నాడు, అది నమ్మకం నాకుంది. ఎందుకంటే దేవుని పట్ల నేను చాలా అంటే చాలా, నేను మూడు రోజులు రెండు గంటలకు ప్రేయర్ చేసినప్పుడు సింధు గురించి దేవుడు సింధును చాలా ఏడుస్తున్న సింధు మమ్మీ మమ్మీ అని ఏడుస్తుంటే దేవుడు తన ఒడిలో పండుకున్న నలభై రోజులలో నేను అది దర్శనం చూసిన. దేవుని నామానికి స్తోత్రములు. నిన్న నిజంగా నా రోజు అనుకున్న, ప్రభువా నువ్వు నా బిడ్డ పట్ల గొప్ప కార్యం చేసావు, ఏ శోధన వచ్చినా మాకు ఏమొచ్చినా నేను నిలబడతా ప్రభువా అని మూడు రోజులు అక్క చెప్పింది. మస్కులు లేచి ప్రేయర్ చేయాలంటే నేను రెండు గంటలకు రెండు గంటల నుంచి మూడు గంటలకు నాలుగు గంటల వరకు నేను ప్రేయర్ చేసుకున్నా. దేవుడు గొప్ప కార్యం నా బిడ్డ పట్ల చేసిండు, మంచి ఆరోగ్యం ఇచ్చిండు. నా పిల్లలకు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మరి అదే విధంగా మనిషికి గర్భం లేదు. దేవుడు నలభై రోజులు ఉపవాసం ఉండి ఆమె కన్నీరు ప్రార్థన విని దేవుడు గొప్ప కార్యం చేయాలని అందరూ ప్రార్థించండి. ఆమె చాలా కృంగిపోతుంది, దేవుడు గొప్ప కార్యం చేయాలి. ఎందుకంటే ఆమె మానసికంగా చాలా కృంగిపోతుంది. దేవుడు మీరు ప్రార్థించండి, మన సంఘం ప్రార్థిస్తేనే నేను జయం పొందిన, మీరందరూ ప్రార్థించండి, ఆమె జయం పొందాలి. మన సంఘంలో తలెత్తుకొని నిలబడాలి. ఎందుకంటే సంఘంలో ఏది జరిగినా ఏమి జరిగినా తండ్రిని అవమానపరచొద్దు. అది మెయిన్. అంటే దేవుడు నిలబెడతాడు, అది నాకు తెలుసు. దేవుడు గొప్ప దేవుడు, మన దేవుడు సజీవుడు, నా దేవుడు సంపూర్ణుడు అని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే నా దేవుడు గొప్ప దేవుడు, ప్రతి కార్యం నా పట్ల నెరవేర్చిండు, ఆమె పట్ల కూడా నెరవేరుస్తాడు. నా దేవుడు మమ్మల్ని ఎక్కడ తలదించుకొని ఇయ్యడు, ఆ విశ్వాసం నాకుంది. మరి అదే విధంగా నా కుటుంబం కోసం నా కోసం ప్రార్థించండి. మా మామయ్యకు మా అత్తమ్మకు మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవునికి వందనాలు. నా కుటుంబం కోసం మా ముఖ్య మళ్ళీ నేను అడుగుచిన ఒక్క చిన్నది, మా అక్కకు ఆరోగ్యం బాగలేదు, ఆమె కోసం ప్రార్థించమని అడుగుతున్నాను. ఎందుకంటే ఆమెకు సర్జరీ అయ్యి ఆమె నడక బాగాలేదు. దేవుడు అది గొప్ప కార్యము చేత మంచి కావాలని ప్రార్థించండి. ఆమె ఆమెను చూస్తేనే నాకు చాలా బాధ అనిపిస్తుంది. మా కుటుంబంలో ఎవ్వరు అట్లా లేదు, ఆమె చాలా మంచిది. కానీ దేవుడు ఎందుకు ఆమెకి ఇట్లా అయిందో అన్న ఒక బాధ ఉంది. దేవుడు అది ఒకటి మంచిగా చేసి మాకు మంచిగా నచ్చినట్టు సహాయం.